Hi viewers, Trinayani సీరియల్లో ఆమె విలన్ క్యారెక్టర్ అట పవిత్ర. యాక్చువల్గా వీడియో ఇవ్వాల్సిన నెసెసిటీ అంతేం లేదు, ఎందుకంటే రోజు రోడ్డు ప్రమాదాలు చాలా జరుగుతుంది, అందులో చాలామంది చనిపోతూనే ఉన్నారు. బట్ నేను గతంలో మీకు చెప్పాను, ఒక సెలబ్రిటీ తాలూకు న్యూస్ ఏదైనా నాకు దొరికితే అది మీకు చెప్పడం ద్వారా నేను మీకు కల్పించాల్సిన అవేర్నెస్ కల్పించగలిగితే నా యొక్క వీడియోకి పరమార్థం దక్కినట్టు అన్నట్టు చెప్పున్నాను, సార్థకత చేకూరినట్టు ఓ రకంగా. ఆమెమో కర్ణాటక ఆమె వెళ్ళింది, హైదరాబాద్ తిరిగి వస్తుంది. ఆమె ఆమెతో పాటు కో యాక్టర్, తర్వాత డ్రైవరు, ఇంకొకరు ఎవరో ఉన్నారు, మొత్తం నలుగురు. మరి సీటు బెల్ట్ పెట్టుకోలేదు, మరి పాపం ఎలా ఉంది ఏంటో కానీ ఈ మహబూబ్ నగర్ జిల్లా బూత్కల్ సమ్ ఏరియా అక్కడికి వచ్చేటప్పటికి రీసెంట్గా ఈ మధ్య అక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అక్కడ జరుగుతున్నట్టుగా ఉంది. ఈ హైదరాబాద్ నుంచి వనపర్తి ఇంకో బస్సు వస్తుంది, బస్సు అటు వస్తుంది, వీళ్ళు ఇటు వెళ్తున్నారు కదా. బస్సు ఏమో హైదరాబాద్ నుంచి వనపర్తి వస్తుంది, వీళ్ళేమో కర్ణాటక నుంచి హైదరాబాద్ వస్తున్నారు. సో ఒకదానికొకటి ఆపోజిట్ అన్నట్టు. మిడ్ నైట్ బస్సు కారు ఢీకొంది. ఆ కారులో ఉన్నటువంటి ఈ సీరియల్ నటి పవిత్ర చనిపోయారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, మిగతా ముగ్గురు పాపం గాయాలైంది. దయచేసి ప్రయాణాలు అన్నప్పుడు రాత్రులు అవాయిడ్ చేయండి, లేదు రాత్రిపూట ప్రశాంతంగా కుదిరినప్పుడు డ్రైవర్ని ఫుల్ అలర్ట్ మోడ్లో ఉండేలా చూసుకోండి. రిమైనింగ్ వాళ్ళు జాగ్రత్త సీటు బెల్ట్ అవి పెట్టుకొని ఉండండి. తర్వాత ఏ మాత్రం డ్రైవర్కి నిద్ర వస్తూ ఉన్నా కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పండి. నిద్రలో మత్తులో ఎటువంటి ముందుగా పోనివ్వద్దని చెప్పండి వాళ్ళకి. తర్వాత ఏ మాత్రం టర్నింగ్లు మిగతా ఉంటే ఈ ఏరియాలని మీకు తెలిసినా లేదా ఆ రూటు మీకు కొత్త అని అనుకున్నా కొంచెం స్లోగానే వెళ్ళటం ఉత్తమం. చనిపోయినట్టు ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా. ఆమె తమిళ కన్నడ సీరియల్, తెలుగు సీరియల్ చాలా వాటిలో ఆమె బాగానే పరిచయం అట. ఆమె వయసు 42 సంవత్సరాలు, పేరు పవిత్ర.